love లో అమ్మాయిలు సిన్సియర్ గా ఉంటారా, అబ్బాయిలు సిన్సియర్ గా ఉంటారా? అబ్బాయిలు.
అబ్బాయి.
ఎందుకని అబ్బాయిలు?
అబ్బాయి.
అమ్మాయిలు ఉంటారు కదా, ఎలా చెప్తున్నారు?
ఉండరు.
మీ లైఫ్ లో ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
చాలా మందిని చూసాను కాబట్టి, చాలా మందిని చూసాను కాబట్టి.
అంటే లేడీస్ ఇంట్లో ఒప్పియలేరు కదా, ఒప్పేయకుండా వాళ్ళు చెప్పింది చేసి వాళ్ళు అంటే చూపెట్టిన సంబంధం చేసుకుంటారు. అదే ఒక అబ్బాయి అయితే అలా చేయడు, అలా చేయడు.
చేసుకుంటారు.
అవసరమైతే ఇంట్లో వాళ్ళతో కొట్లాడడం చేసి అయినా ఏదో ఒక రీతిలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తాడు. అమ్మాయి కోసం వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడతాడు. అమ్మాయి కోసం వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడతాడు.
ఎప్పటి love ఇది?
ఇక ఎన్ని అనవసరం, ఇక దాని గురించి వదిలేయ్. ఇక ఎన్ని అనవసరం, ఇక దాని గురించి వదిలేయ్.
అసలు సిన్సియర్గా అంటే అబ్బాయిలకే love చేయడం తెలుస్తుంది, అమ్మాయిలకి తెలియదు. అబ్బాయిలకే love చేయడం తెలుస్తుంది, అమ్మాయిలకి తెలియదు. ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలంటే అబ్బాయిలే love గురించి ఎక్స్ప్రెస్ చేస్తారు. అమ్మాయి నేను love చేస్తున్నా, I love you అని చెప్పేసి చరిత్రలో ఏ అమ్మాయి కూడా అబ్బాయికి డైరెక్ట్గా వెళ్ళి I love you చెప్పింది లేదు, వెళ్ళి I love you చెప్పింది లేదు.
కొన్ని సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి. అబ్బాయిలు
ఉన్నాయి, ఉండొచ్చు, అది జస్ట్ 1%. బట్ 99% అబ్బాయిలే I love you అని ప్రపోజ్ చేసి అంత ఎక్స్ప్రెస్ చేయగలిగిన love అబ్బాయికే ఉండదు, అమ్మాయికి ఉండదు, అబ్బాయికే ఉండదు, అమ్మాయికి ఉండదు. అమ్మాయికి మ్యారేజ్ గురించి అంటే వీడు స్టడీస్ వదిలిపెట్టుకోవాలి, వీడు చేస్తున్న జాబ్కి వదిలిపెట్టుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీస్కి దూరం అవ్వాలి, అన్ని సాక్రిఫైస్ చేసేది వచ్చేది అబ్బాయి. అమ్మాయి ఏంటంటే జస్ట్ వాడు పక్కన ఉంటారు అంతే, జస్ట్ వాడు పక్కన ఉంటారు అంతే. ఈ ప్రపంచాన్ని అంత వదిలిపెట్టి ఆ అమ్మాయి కావాలనుకుంటాడు వాడు అంతే. అది love, అది love. ఏంటంటే వీళ్ళకి ఒక క్లారిటీ ఉండదు అమ్మాయిలకి love విషయంలో. ఎట్లా అంటే ఎంతసేపటికి ఒక సెటిల్డ్ పర్సన్ కావాలి, ఇప్పటికి ఒక సెటిల్డ్ పర్సన్ కావాలి. వాడు మనకంటే ముందు చదువుకొని ఉండాలి, జాబ్ చేస్తూ ఉండాలి, లేదా ఇంకేదైనా బిజినెస్ చేస్తూ ఉండాలి, సక్సెస్ఫుల్ పర్సన్ అయి ఉండాలి వాళ్ళకి, సక్సెస్ఫుల్ పర్సన్ అయి ఉండాలి వాళ్ళకి. నేను love చేస్తున్నా అని చెప్పేసి వాడి కెరీర్ వదిలిపెట్టి వచ్చే అబ్బాయిని పట్టించుకోరు అమ్మాయి, కెరీర్ వదిలిపెట్టి వచ్చే అబ్బాయిని పట్టించుకోరు అమ్మాయి. అమ్మాయి ఒకసారి లవ్లోకి వచ్చిన తర్వాత అబ్బాయికి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎందుకంటే తన సెక్యూరిటీ కోసం, తన సెక్యూరిటీ కోసం.